Friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇదైతే ఆది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు, ఇది సారీ, ఇది సారీ అనమాట. ఇది రేపటికి ఇచ్చేయాలండి. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజైతే చాలా బిజీ బిజీ అయిపోయింది ఫ్రెండ్స్. అస్సలు ఖాళీ అనేది దొరకలేదు. ఫంక్షన్ ఒకటి జరిగింది, ఫంక్షన్కి వెళ్ళి రావాల్సి వచ్చింది. ఫంక్షన్కి వెళ్ళి వచ్చి 2 జాకెట్లు కుట్టాను ఫ్రెండ్స్. ఇంకా టైం కుదరలేదు. ఇది ఇప్పుడు కట్ చేసి, ఇది ఇంకా 2 ఉన్నాయి ఫ్రెండ్స్ కట్ చేసినవి. అవి 2, మొత్తం 3 రేపు కుట్టాలి. అందుకని ఇప్పుడైతే అర్జెంటుగా కట్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపు క్యాంప్ వెళ్ళాలి ఫ్రెండ్స్. 2 గంటల లోపు ఫినిష్ చేసుకోవాలి. 15. ఇదైతే ఫస్ట్ అయితే ఈ విధంగా వేసుకుని ఎడ్జీలు సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకుందామండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా మీకు పెడుతున్నాను కదా, మీరు కూడా నేర్చుకోవాలని, ముఖ్యంగా బిగినర్స్ కోసం అండి. ఇలా హాఫ్ ఇంచి మార్జిన్తో ఇంకో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని బ్లౌజ్ పొడవు అనేది ఈ విధంగా వేసుకుని పొడవు చూసుకుందామండి. టేప్ తోటి అయితే లేట్ అయిపోద్ది ఫ్రెండ్స్. నేను మామూలుగా బ్లౌజ్ తోటే కట్ చేసేస్తాను. ఈ విధంగా 15 ఇంచులకి డ్రా చేసుకుని హాఫ్ ఇంచి ఖర్చుకి మొత్తం 15.5, అదే 15.5 ఆపోజిట్లో కూడా డ్రా చేసుకుందాం. ఇదైతే లైన్ కరెక్ట్గా రావడం కోసమే ఫ్రెండ్స్. మీకు చాలాసార్లు చెప్తున్నాను కదా, ఈ లైన్ ఎందుకు డ్రా చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఇదైతే కేవలం లైను కరెక్ట్గా రావడం కోసం.
నడుము లూజ్ అయితే డ్రా చేసుకుందాము. నడుము లూజ్ డ్రా చేసేటప్పుడు బ్లౌజు ఈ విధంగా పెట్టుకుని చూడండి, నడుము లూజ్ అయితే ఇక్కడికి వచ్చింది. ఇంచి ఖర్చుకి ఇంచిన్నర ఖర్చు. ఇది బ్యాక్ దట్టుకండి, ఇంచి బ్యాక్ దట్టుకి ఇదైతే నడుము లూజు. ఇప్పుడు నెక్ షోల్డర్ డ్రా చేసుకుందాము. నెక్ షోల్డర్ కలిపి 5.5, 5.5కి డ్రా చేసుకోవాలి. అదే 5.5 డౌన్లో కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌను 6 ఇంచులకి, అదే 6 ఇంచులు ఆపోజిట్లో కూడా పెట్టుకుందాం. ఇది లైను కరెక్ట్గా రావడం కోసమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే ఈ విధంగా లైను డ్రా చేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందాము. చెస్ట్ లూజ్ తీసుకునేటప్పుడు బ్లౌజ్ అనేది ఈ విధంగా పట్టేసుకుని నెక్తో సమానంగా ఈ విధంగా పట్టేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి నెక్ చూడండి, ఇక్కడికి ఇక్కడికి చెస్ట్ లూజ్ అయితే ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేప్తో కొలుసుకుందాం ఎంత వచ్చిందో. పావు తక్కువ 11 వచ్చింది ఫ్రెండ్స్. అయితే నేను చెస్ట్ లూజు ఎలా కొలుసుకోవాలో ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా ఫ్రెండ్స్. డౌట్ వచ్చినప్పుడు లూజ్ ఎక్కువ వచ్చేస్తుందేమో అని డౌట్ వచ్చినప్పుడు ఈ విధంగా వేసుకుని 5 ఇంచులకి, అదేవిధంగా 5 ఇంచులకి ఇక్కడ, 5 ఇంచులకి ఇక్కడ ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి కొలుసుకోవాలి. కొలుసుకుంటే చూడండి, ఇదైతే 21 వచ్చింది. 21 సెంటర్ ఫోల్డ్ చేస్తే 10.5, 10.5 వచ్చింది. ఇది పావు తక్కువ 11 వచ్చింది కదా, 10.5కి అనేది డ్రా చేసుకుందాం. ఇప్పుడు వీటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకుందాం.
ఇలా లైన్ డ్రా చేసుకొని సెంటర్లో లైన్ ఇచ్చుకుని ఇక్కడి నుంచి ఈ విధంగా హ్యాండ్ లోత్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఇది మీకు కొలిసి చూపిస్తాను ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే బ్లౌజ్తో తీసినప్పుడు నేను బ్లౌజ్తోనే కొలుస్తానండి. హాఫ్ ఇంచు ఖర్చుకు విడిచిపెట్టి చూసారా, కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడికి అనేది ఆర్మ్ రౌండ్ ఇలా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందామండి. దీనికి నడుము పొడవు ఎంత ఉందో అంత పెట్టుకుని ఒక పావించి పైకి అనేది ఈ విధంగా డ్రా చేసుకుని ఇది 3 ఇంచులు పెట్టుకోవాలి. డౌన్ 3 ఇంచులకి, పైన వచ్చి 2.5. ఇప్పుడు దీన్ని కలుపుతూ లైన్ డ్రా చేసుకుందాం. నెక్ మోడల్ పెట్టమన్నారు ఫ్రెండ్స్. ఇది అనేది నెక్ అనమాట. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఇది ఎక్స్ట్రా ఖర్చు కదా, కట్ చేసేస్తున్నానండి. ఇలా కట్ చేసేసి ఇదనేది నేను వీలుని బట్టి తిప్పుతాను ఫ్రెండ్స్. బ్లౌజు కటింగు చెయ్యి వీలుని బట్టి.
ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిట్టింగ్ లైన్ దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు దాటు పొడవు వచ్చి 4.5కి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ తీసుకునేటప్పుడు ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. మనకి జాయింట్లు పడతాయి కదా బ్లౌజ్కి, నేను జాయింట్లు ఎప్పుడు కిందకి పెడతానండి, ఎందుకంటే చంక లోతు తీసేది కూడా పైకి ఉంటే మీకు కనిపిస్తుంది కదా అని. ఈ విధంగా ఎడ్జులు సమానంగా ఉండడం కోసం లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఫోల్డింగ్ కోసం 1 ఇంచికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చి చూడండి, హ్యాండ్ పొడవు ఇక్కడికి ఖర్చుకి. ఇప్పుడు పొడవు ఎంత వచ్చిందో చూసుకుందాము. ఇక్కడి నుంచి పావు తక్కువ 7 ఇంచీలు అయితే వచ్చిందండి. అదే పావు తక్కువ 7 ఇంచీలు ఆపోజిట్లో కూడా పెట్టుకుందాం. ఈ విధంగా పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకుని 3.5 ఇంచులకి, ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది మనం నడుం కొలవలేదు కదండి. 11.5 అంటే పెద్ద సైజ్ బ్లౌజే కదా, పావు తక్కువ 11 నడుం లూజు కదా, చెస్ట్ లూజు అంటే పెద్ద సైజ్ బ్లౌజేనండి. మనం ఇలా వేసుకునేటప్పుడు ఇక్కడి నుంచి ఈ విధంగా కొలుసుకోవాలి, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చి ఇదండి ఖర్చుకి.
ఇది ఎంత లూజ్ ఉందో కొలుసుకుందాం. 8.5. అలా కాకుండా మనం ఇది కొలవలేదు కదా, ఇలా ఖర్చుకు విడిచిపెట్టేసి ఇది అనేది కొలుసుకుందాం. పావు తక్కువ 9 వచ్చిందండి. పావు తక్కువ 9కి టేప్ ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని పావు తక్కువ 9కి ఒక డ్రా ఒక మార్క్ ఇచ్చుకుని మిగిలింది ఖర్చు కొచ్చుకోవాలి. ఇలా ఇప్పుడు లోతు అనేది ఇలా తీసుకోవాలి. చూసారా, లోతు కూడా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నేను మార్కు కొలతలు చేయకుండానే మీకు ఎలా వచ్చిందో చూపించాను. చూసారా, నాకు అర్జెంట్ అయినప్పుడు ఈ విధంగానే కట్ చేసుకుంటానండి. ఈ విధంగా చాలా సింపుల్ ఫ్రెండ్స్, మనం అలా కుడుతుంటాం కదా, అలవాటైపోతుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుని లోత్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి హ్యాండ్స్. చూసారా, నేను అడుగుది జాయింట్ చేసుకోవాల్సింది అడుగుని పెడతాను, అందుకేనండి. ఇది వచ్చి లోతు ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. చూసారు కదా హ్యాండ్స్. ఇప్పుడు ఫ్రంట్ తీసుకుందాం. ఫ్రంట్ తీసుకునేటప్పుడు ఓపెన్స్ అనేవి మన సైడ్ వేసుకుని ఇలా ఓపెన్స్ మన సైడ్ వేసుకుని క్లోజింగ్స్ ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కార్నర్లో కొంచెం డార్క్గా ఇలా వేసుకుని ఇలాగా క్రాస్ అనేది ఇలా వేసుకోవాలి. క్లాత్ అడ్జస్ట్ చేసుకుని క్లాత్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఇలా అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు యాజ్ యూజ్గా చుట్టూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇక్కడ కత్తెరతో లైట్గా ఈ విధంగా రఫ్ చేసుకోవాలి. చూసారా అచ్చు అనేది ఎలా పడిందో. నేనైతే ఎక్కువ ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ విధంగా హాఫ్ ఇంచి మార్జిన్తో లోతు అనేది ఇలా తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు 15 ఇంచులు కదండి, మనం ఈ పొడవు అయితే 13.5కి ఫ్రంట్ పొడవు అనేది 13.5 పెట్టుకుని ఖర్చుకి 14 ఇంచులు ఇలా పెట్టుకోవాలి. ఇలా 14 ఇంచులు పెట్టుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని చూడండి, నెక్ ఇక్కడ కదా, ఇక్కడ నుంచి 6.5కి 6 ఇంచులకి డ్రా చేసుకుందామండి. సరిపోద్దేమో చూద్దాము. కింద వచ్చి 3 ఇంచులకి ఈ విధంగా డ్రా చేసుకుని ఇది అనేది ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రౌండ్గా డ్రా చేసుకుని ఇప్పుడు నెక్ అనేది కొలుసుకుందాం. ఖర్చుతోటి పెట్టేస్తున్నానండి.
కరెక్ట్గా సరిపోయింది. నెక్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి రెండో హుక్స్ దగ్గరికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇక్కడ నుంచి 4 ఇంచీలకి మెయిన్ దాటు పొడవు అనేది డ్రా చేసుకోవాలి. దాటు వెడల్పు వచ్చి 2.5 అండి. ఇది ఇలా పెట్టుకుని ఇది ఇక్కడికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని చూడండి, చంక దగ్గర ఈ విధంగా ఖర్చుతోటి మనకి ఖర్చు ఇక్కడికి కుట్టు ఇక్కడికి వచ్చింది కదా, కుట్టు ఇక్కడికి కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఖర్చు ఇక్కడికి ఇలా పెట్టుకుని ఇక్కడికి అనేది డ్రా చేసుకోవాలి. చూసారా, వచ్చింది కదా. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేసుకుందాం. ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది ఫ్రెండ్స్.
సరే, పావు తక్కువ 11 కదా, పావు తక్కువ 11కి ఇలా డ్రా చేసుకుంటే మనకి ఖర్చు అయితే 2 ఇంచులు ఉంది ఫ్రెండ్స్. కుట్టుకునేటప్పటికి సరిపోద్ది. ఇప్పుడు షేప్లు అయితే డ్రా చేసుకుందాము. షేప్లు డ్రా చేసుకునేటప్పుడు నేను ఇప్పుడు చెప్పిన విధంగానే బ్యాక్ పార్ట్ పెట్టేసి ఇలా ఇలా అనేది కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. కుట్టుకునేటప్పుడు కొలత వేసుకుని కుట్టుకోవాలి. ఓకేనా? నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.
ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా వేసుకుని దాని మీద కట్ చేసిన లైనింగ్స్ ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకొని కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్ బ్లౌజ్ కటింగు. నా ఛానల్ మీరు ఫాలో అయితే మీకు తెలుస్తుంది ఎలా చెప్తున్నాను అనేది, మీకు ఒక ఐడియా వస్తుంది కదా. నా ఛానలే ఫాలో అవ్వమని చెప్పనండి, మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వచ్చు, కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ ప్రారంభించాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఇది చూడండి, గ్రీన్ అనేది చిన్న మోడల్ అనేది వేద్దామనేసి ఇది కట్ చేయటం లేదు. ఇక్కడైతే జాయింట్లు వేసుకుందామని ఇలా మొత్తానికి కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. నా ఛానల్ ఫాలో అవ్వండి.